Hi friends, welcome to Madina Talks. ఆవుల్ని కానీ గేదెలు కానీ పెంచుకునే వాళ్ళకి వర్షాకాలంలో వచ్చే మెయిన్ సమస్య ఏంటంటే పిడుదులు అలాగే గోమార్లు అనమాట. ఇవి రెండు ఎంతగా సతాయిస్తాయంటే మనుషులకి ఆ పాడి పరిశ్రమ మీద ఉండే ఇంట్రెస్ట్ మొత్తం పోతాదనమాట. ఎందుకంటే కనుక బాగా పాలిస్తూ ఉంటాయి, బాగా మేత మేస్తూ ఉంటాయి, అయినా కూడా అందులో నుంచి వచ్చే శక్తి ఏదైతే ఉందో వాటిల్లో సగం ఈ పిడుదులు గోమార్లు తినేస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటి కారణంగా మన గేదెలు కానీ ఆవులు కానీ సన్నగా అయిపోతాయి అన్నమాట. చూడటానికి కూడా అందవికారంగా కనిపిస్తాయి. ఎవరైనా చూసినా కూడా ఏంది వీటికి ఇంత గలీజ్గా ఉన్నాయి అనేసి అనిపిస్తుంది అనమాట. సో మనుషులకి పేర్లు ఎంతగా సతాయిస్తాయో ఈ పాడి పశువులకి ఈ గోమార్లు పిడుదులు అనేటివి అంతగా సతాయిస్తాయి అన్నమాట. సో వీటి కోసం కెమికల్తో కూడినటువంటి మందులను ఉపయోగిస్తే ఒక్కొక్కసారి ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట. అంటే రియాక్షన్ వచ్చేసి వాటికి వేరే రోగాలు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే కెమికల్తో కూడిన మందులు కాకుండా మన ఇంట్లోనే ఉంటూ చిన్న చిన్న చిట్కాలను పాటించి వాటిని శాశ్వతంగా దూరం చేసుకునే 5 చిట్కాలని ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. వీటిని కనుక మీరు యూజ్ చేస్తే పర్మనెంట్గా ఈ పిడుదల సమస్య అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, చాలా వరకు కూడా మీకు హెల్ప్ అవుతుంది. అట్ the same time డబ్బుల్ని కూడా మీరు మిగిలించుకోగలుగుతారనమాట. ఓకేనా? సో ఫస్ట్ నెంబర్ 1 అనమాట. సో ఏం లేదండి, మీరు ఒక హాఫ్ కిలో పెట్రోల్ డీజిల్ని తీసుకోండి. సో డీజిల్ అంటే తెలుసు కదా, పెట్రోల్ డీజిల్ ఇట్లా ఉంటుంది కదా. సో అట్లా డీజిల్ని ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. అలాగే పావు కిలో ఉప్పుని తీసుకోండి. అలాగే ఆవాల నూనెను కూడా హాఫ్ కిలో తీసుకోండి. వీటి మూడింటిని కలిపితే ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది అనమాట. సో దీనిని మీ ఆవులకు కానీ గేదెలకు కానీ ఎక్కడైతే పిడుదులు కానీ గోమార్లు కానీ ఉంటాయో అక్కడ ఒక కాటన్ క్లాత్తో కానీ లేదా స్ప్రేతో కానీ మీరు అక్కడ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత పిడుదులు కానీ గోమార్లు కానీ మొత్తం చచ్చిపోతాయండి. ఊడి కింద పడటం కాదు, పర్మనెంట్గా చచ్చిపోతాయి. అట్ the same time ఇంకొకసారి అక్కడ పిడుదులు కానీ గోమార్లు కానీ రాకుండా అది జాగ్రత్త పడుతుంది అనమాట. I mean అలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇది వాడిన తర్వాత ఉండే పిడుదులు మొత్తం చనిపోతాయి, ఫ్యూచర్లో రాకుండా కూడా ఇది మనకు హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇది వారానికి ఒకసారి లేదా 2 సార్లు మాత్రమే యూజ్ చేయాలి. ఎక్కువగా డైలీ మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదనమాట. సో మీరు డైలీ కనుక అప్లై చేసినట్టయితే ఆవులకు కానీ గేదెలకు కానీ రియాక్షన్ వస్తుంది, దానివల్ల స్కిన్కు సంబంధించిన వ్యాధులు వస్తాయన్నమాట. అందుకోసమే వారానికి ఒక్కసారి మాత్రమే యూజ్ చేయాలి. అయినా కూడా మీ పిడుదులు కానీ గోమార్లు కానీ చనిపోకుండా అలాగే ఉంటే 2 సార్లు యూజ్ చేయాలి, అప్పుడు పర్మనెంట్గా వెళ్ళిపోతాయి అనమాట. ఓకేనా? సో ఇది కనుక కొంచెం కష్టంగా ఉంది, ఇంకా ఈజీగా ఏదైనా కావాలి అనుకుంటే ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. నెంబర్ 2 ఏంటంటే గన వర్షాకాలంలో ఇంట్లో పిల్లలు కానీ మనం కానీ ఫ్రూట్స్ని పెద్దగా తినాలంటే ఇష్టపడం అనమాట. కానీ అవి తింటే హెల్దీ అనేసి తెచ్చుకుంటాం, ఇంట్లో పెట్టేస్తాం, అవి కుళ్ళిపోతూ ఉంటాయి, పడేస్తూ ఉంటాం కదా. ఈసారి మాత్రం పడేయకుండా నేను చెప్పినట్టు చేయండి. ఏం చేయాలి అంటే కనుక ద్రాక్ష కానీ ఇలాంటి ఫ్రూట్స్ ఏదైనా సరే కుళ్ళిపోతే కనుక వాటిని ఒక ప్లాస్టిక్ గిన్నెలో కానీ ఒక టబ్బులో కానీ పెట్టేసి అలాగే మురగనివ్వండి. మురిగిన తర్వాత అందులో ఈస్ట్ కనుక కొంచెం వేసినట్టయితే అది ఆల్కహాల్ లాగా కన్వర్ట్ అవుతుందన్నమాట. సో అప్పుడు ఒక లిక్విడ్ అనేది వస్తుంది, దాన్ని మనం ఆల్కహాల్ అనుకోవచ్చు. ఆ ఆల్కహాల్ని తీసుకెళ్లి ఆవులకు ఎక్కడైతే కనుక పిడుదులు గోమార్లు ఉంటాయో అక్కడ అప్లై చేయండి. సో ఇలా మీరు అప్లై చేస్తే కనుక పిడుదులు చనిపోవండి, కానీ రాలి పడిపోతాయి అన్నమాట. సో మీరు ఆవుల్ని కానీ గేదెలు కానీ ఎప్పుడూ కట్టేయకుండా ఎప్పుడూ అక్కడికి తీసుకెళ్లకుండా ఉంటారు కదా, ఆ ప్లేస్లోకి తీసుకెళ్లి ఈ లిక్విడ్ని ఈ ఆల్కహాల్ని అప్లై చేస్తే అక్కడ ఆ పిడుదలు మొత్తం పడిపోతాయి. మళ్ళీ తీసుకొచ్చేసి స్నానం చేపించేసేయండి ఆవులకి, ఓకేనా? సో ఇది కూడా 100% వర్కౌట్ అవుతుంది, మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా జరిగిపోయే పని అన్నమాట ఇది, ఓకేనా? ఇలా ట్రై చేయండి తప్పకుండా. నెక్స్ట్ అలాగే మూడవది ఏంటంటే కనుక ట్రైబల్ ఏరియాస్లో ఇది ఎక్కువగా దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోతే కనుక ఇంకా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అడిగైనా తయారు చేయించుకోవచ్చు. ఇప్పకల్లు అండి, దీన్ని ఇప్ప పువ్వుతోటి తయారు చేస్తారు. ఈ ఇప్పకల్లును కూడా మీరు అప్లై చేసినట్టయితే ఈజీగా పిడుదులు గోమార్లు అనేటివి చనిపోతాయి అన్నమాట. ఒకవేళ ఇప్పకల్లు దొరకని వాళ్ళు నేను చెప్పిన ఆల్కహాల్ ఉంది కదా, సో దాన్ని అప్లై చేసినా కూడా ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట, ఓకేనా? నెంబర్ 4 ఏంటంటే కనుక ఇది చాలా ఈజీ అండి, టొబాకో అన్నమాట. టొబాకో అంటే తంబాకు అండి. కొంతమంది బీడీలను చుట్టాలను కాల్చడానికి ఉపయోగిస్తారు కదా. సో ఆ ఆకుల్ని ఒక 100 గ్రాములు తీసుకునేసి నీళ్ళల్లో హాఫ్ లీటర్ వాటర్లో 12 గంటల నుంచి 24 గంటలు లేదా 24 గంటల పాటు అలాగే నానబెట్టండి. అలా నానబెట్టిన తర్వాత ఒక రకమైన లిక్విడ్ లాగా వాటర్ మారిపోతుంది అనమాట, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో ఈ వాటర్ని తీసుకొచ్చి మీరు ఆ పిడుదల పైన కానీ గోమార్ల పైన కనుక వేసినట్టయితే ఈజీగా పిడుదలు రాలిపోవడం లేదా చనిపోవడం జరుగుతుంది అనమాట. ఇది కూడా ఎటువంటి ఖర్చుతో కూడిన పని కాదనమాట. ఈజీగా సింపుల్ గా 1 రూపీ కూడా ఖర్చు కాకుండా మీకు ఈ సమస్యని క్లియర్ చేయగలుగుతుంది అనమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే నెంబర్ 5 ఏంటంటే కనుక మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, ఏదన్నా వైట్ కలర్ పౌడర్ కానీ పిండి కానీ ఏదైనా సరే, గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ ఇలాంటిది ఏదైనా సరే తెల్లగా ఉండేది. సో దీనిని ఆవుల పైన మీరు అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. సో దీన్ని ఆవుల పైన అప్లై చేస్తే కనుక ఏం జరుగుతుంది, మనకి ఏ విధంగా లాభం ఉండదు కదా అనేసి మీరు అనుకోకూడదు. పల్లెటూళ్ళల్లో ఆవులు పెంచుకునే ప్రతి ఒక్కళ్ళకి కూడా కోళ్ళను కూడా పెంచుకునే అలవాటు ఉంటుంది. సో కోళ్ళు ఉండే వాళ్ళకి, ఈ ఆవులకు పిడుదలు ఉండే వాళ్ళకి 1+2 ఆఫర్ కింద అనమాట. సో ఒక దెబ్బకి 2 పిట్టలు అంటారు కదా, ఆ విధంగా అనమాట. మీరు పిడుదలు ఉండే ఆవులకి కనుక ఈ గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ అప్లై చేసినట్టయితే కనుక ఈ పిడుదలన్నీ కూడా రాలిపోవడము లేదా అలాగే ఆవులకు ఉన్నా కూడా ఈజీగా కోళ్ళకి కనిపిస్తాయి. ఈజీగా ఈ కోళ్ళు వచ్చేసి తినేస్తాయి అన్నమాట. అంటే ఆవుల కలరు పిడుదల కలరు కొంచెం రిలేటెడ్ గా ఉంటది కదా, కాబట్టి కోళ్ళకి ఈజీగా అవి కనిపించవు అనమాట. సో మీరు తెల్లగా కనుక ఏదైనా పూసినట్టయితే ఆ పిడుదలు వేరే కలర్ లో ఉంటాయి కదా, తెల్లగా ఉండవు కదండి, నల్లగా ఎర్రగా ఇట్లా ఉంటాయి అనమాట. సో ఆపోజిట్ కలర్ ని మనం అప్లై చేయగానే ఈ పిడుదలు ఈజీగా పైకి కనిపిస్తాయి అనమాట, హైలైట్ గా కనిపిస్తాయి అనమాట ఈ కోళ్ళ కళ్ళకి. సో అప్పుడు ఈజీగా ఈ కోళ్ళు వెళ్ళి తినేస్తాయి. బట్ ఇది 100% యూజ్ అవ్వదు, ఎందుకంటే పెద్ద పెద్ద పిడుదలు మాత్రమే ఈ కోళ్ళు తినేయగలుగుతాయి. చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి మళ్ళీ పెద్దవి అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ ఏవి చేయలేని వాళ్ళకి ఇది ఒక ఈజీ పద్ధతి అనేసి మాత్రమే చెప్పాను నేను. సో దీన్ని యూజ్ చేయండి. ఒకవేళ ఇవన్నీ మేము వాడేసాము, మాకు ఎటువంటి యూజ్ కనిపించలేదు, మాకు రిస్క్గా ఉంది, డబ్బులు పోతే పాయా, మేము జాగ్రత్తగా ఏదైనా యూజ్ చేస్తాము, మాకు కెమికల్ పరంగానే చెప్పండి అంటే కనుక సో ఒక్కటి చెప్తాను, దాన్ని మీరు యూజ్ చేయండి. తారామీరా అనేసి ఒక ఆయిల్ ఉంటుంది. దీన్ని కనుక మీరు తీసుకొచ్చి కొంచెం ఒక స్ప్రే టైప్లో కానీ లేకపోతే స్పాంజ్ ఉంటుంది కదా, సో దాంతో కానీ మీరు అప్లై చేసినట్టయితే ఈజీగా ఈ పిడతలు అనేసి వెళ్ళిపోతాయి. కాకపోతే ఈ ఆయిల్ అనేది కొంచెం కాస్ట్లీ అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా కాదు, మాకు ఇంకా ఏదన్నా మంచిది కావాలి, అంత సైడ్ ఎఫెక్ట్ ఉండకూడదు, కాస్ట్ తక్కువగా ఉండాలి అనుకుంటే కనుక బూటాక్స్ అనేసి ఒక ఆయిల్ దొరుకుతుంది అనమాట. సో ఇది కూడా వెటర్నరీ షాప్లో ఖచ్చితంగా దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి మీరు తెచ్చుకున్నారనుకోండి, సో దీన్ని ఏం చేస్తారంటే 1 లీటర్ వాటర్లో 2 ml మాత్రమే ఈ ఆయిల్ని మిక్స్ చేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా అప్లై చేసినప్పుడు ఎండలో కట్టేయాలన్నమాట ఆవుల్ని కానీ గేదెల్ని కానీ. మరి ఎక్కువ ఎండ కాదండి, పొద్దున్నే 8, 7:30 ఆ సమయంలో వస్తుంది కదా ఎండ. సో ఆ ఎండలో కనుక మీరు కట్టేస్తే ఆవులకి, అప్పుడు మీరు కనుక దీన్ని అప్లై చేస్తే ఆ పిడుదలు మొత్తం కూడా రాలిపోతాయి, చనిపోతాయి, తొందరగా రావండి మళ్ళీ. సో దీన్ని కూడా మీరు యూస్ చేయండి, 100% వర్కౌట్ అవుతుంది అనమాట. ఓకేనా. సో ఎక్కువ అప్లై చేయకూడదు, 1 లీటర్ వాటర్కి 2 ml మాత్రమే ఈ బూటాక్స్ ఆయిల్ని మీరు మిక్స్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇది పూసిన వెంటనే పిడుదలన్నీ వెళ్ళిపోయిన తర్వాత మీరు స్నానం చేపిస్తే కనుక క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఈ పిడుదలు రావటానికి ఏమంటారు, గోమాలు రావటానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే కనుక ఆవులకి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవటం, అట్ the same time ఆవులకి సతవం అనేది తగ్గిపోవటం అనమాట. సో శక్తి తగ్గినప్పుడు, ఇమ్యూనిటీ పవర్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఇవి వచ్చేస్తాయి అనమాట. సో ఈ శక్తి అనేది తగ్గకుండా, ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా ఉండాలి అంటే మనం ఎండుగడ్డి, పచ్చిమేత ఎక్కువగా వేసినట్టయితే అవి బాగా లావుగా ఉండి శక్తిగా ఉండి ఇమ్యూనిటీ పవర్తో ఉంటాయి కాబట్టి మీరు రమ్మన్నా కూడా ఆ పిడుదలు రావన్నమాట. ఓకేనా. సో ఖచ్చితంగా మీరు ఎండుగడ్డి, పచ్చిగడ్డిని ఎక్కువగా ఇవ్వండి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరూ బాగా మేపుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా పరిసర ప్రాంతాలు కనుక సరిగ్గా లేకపోతే ఏమంటారు, పరిశుభ్రత కనుక మనం పాటించినట్టయితే కనుక ఖచ్చితంగా ఈ పిడుదలు అనేటివి వచ్చేస్తాయి, ఆవుల్ని సతాయిస్తాయి అనమాట. ఈ పిడుదల కారణంగా పాలు అనేటివి ఒక 10% వరకు తగ్గిపోతాయండి. సో మనం ఇంత కష్టపడుతుంది ఎందుకు, పాల కోసమే కదా. సో ఆ పాలే తగ్గిపోతూ ఉంటే కనుక మనకు బాధేస్తుంది. సో అలాంటి బాధ నుంచి మనం దూరం అవ్వాలి అంటే ఇలాంటి చిట్కాలని ఫాలో అవ్వచ్చు, తప్పులేదు. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కనుక పాడి పరిశ్రమలను నమ్ముకొని ఉంటారో అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.